జై విశ్వకర్మ. నా ఒక్క వాయిస్ మీరు రెండు వందల మంది ఉన్నారు, దాదాపు రాలేదు. ఒక్కసారి మనలో ఉన్న అలసటను తీసుకొని పక్కన పెట్టి చురుకుదనంగా ఎంత ఇక్కడ బయట అవతల వాళ్ళకు వినబడాలి, మన ఐక్యత ఏమిటో చాటాలి. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. Thank you. ఈనాటి ఎనభైవ వివాహ పరిచయ వేదికకు సభాధ్యక్షులు వహించినటువంటి సభాధ్యక్షులు కట్టా విష్ణువర్ధన్ గారు, అలాగే ఈనాడు మన ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీమతి కాసుల రజిత గారు, శిశు సంక్షేమ శాఖ అధికారి హనుమకొండ గారు, మరియు అలాగే ఇక్కడే వేదికలో పరిచయమై వేదిక ఆహ్వానించినటువంటి మన డి వేణుగోపాల్ గారు, ఈ గారు వేణుగోపాల్ గారు, అలాగే ప్రధాన కార్యదర్శి గజ్జల హరిహరాచారి గారు, మరియు కరీంనగర్ నియోజకవర్గ పట్టణ ప్రధాన కార్యదర్శి గాలిపల్లి శంకరయ్య గారు, హుజురాబాద్ నియోజకవర్గ అధ్యక్షులు కట్టా సత్యనారాయణ గారు, మన మానకొండ నియోజకవర్గం అధ్యక్షులు చిలుమల వెంకటేశ్వర్ గారు, కార్యదర్శి మురళి గారు, అలాగే చొప్పదండి నియోజకవర్గం లక్ష్మీనారాయణ గారు, విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా అమ్మాయిలు అబ్బాయిలు వాళ్ళని తీసుకొచ్చిన తల్లిదండ్రులకు నా హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. పదే పదే ఎన్నో మార్లు మేము తప్పిస్తున్నాము మన జాతి కొరకు. ఇతర జాతులలో సబ్బండ వర్ణాల్లో రెడ్డి సంఘము, వెల్మ సంఘము, కుర్మ సంఘము, ఎస్సీ సంఘము, ఇంకా రకరకాల సంఘాలలో ఐక్యతా భావం కొరకు ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ వాళ్ళు ముంగటపడి ప్రభుత్వంతో పోరాడి కావలసిన నిధులను సేకరించుకుంటున్నారు. కానీ మేము ఇక్కడ ఏదైతే ఈరోజు సభాధ్యక్షులు ఉన్న కట్టా విష్ణువర్ధన్ గారు, వేములవాడ ద్రోణాచార్య గారు, మరియు నేను, ఇంకా కార్యవర్గ సభ్యులం అందరం కలిసి మాలో కూడా మనకు విశ్వబ్రాహ్మణ జాతికి పెద్ద సంఘం ఏది? విశ్వబ్రాహ్మణ సంఘం. వృత్తి సంఘాలలో ఉన్నప్పుడు వృత్తి సంఘం ఉండగా విశ్వబ్రాహ్మణ సంఘం అనేది ఒకటి ఉండే, అది కూడా వృత్తిపరంగా విచ్ఛిన్నమైనందున రెండు వేల సంవత్సరంలో ఓపాను ప్రారంభించడం జరిగింది. ఓపా అంటే Vishwabrahmana officials and professionals association. ఇందులో కాంట్రాక్టర్లు, కండక్టర్లు, సింగరేణి ఎంప్లాయీస్, IT ట్యాక్స్లు, అన్ని రకాల చిన్న ఉద్యోగం నుంచి పెద్ద ఉద్యోగం వరకు ఎంప్లాయీస్ అండ్ రిటైర్డ్ అయిన వారు అందరూ సభ్యులే.
ఈ భావన ఎందుకు తెచ్చామని అంటే అందులో అందులో మేధావర్గంగా కొంచెం ఎంప్లాయీస్ చదువుకున్న ఎడ్యుకేటర్స్ కాబట్టి మనము మన ఐక్యతా భావాల కొరకు, మన పిల్లల కొరకు ఇక్కడ మంచి దాయిల వర్గం ఉండదు కనుక అని ఓపాను ఏర్పాటు రెండు వేల సంవత్సరంలో చేసింది. ఇది ఇరవై ఐదవ సంవత్సరంలో అడిగినాం. This is the silver jubilee year. ఈ సంవత్సరం సిల్వర్ జూబ్లీ ఇయర్. ఈ సిల్వర్ జూబ్లీ ఇయర్ ఈ ఈ సంవత్సరం మొత్తము కార్యక్రమాలలో సిల్వర్ జూబ్లీ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఫస్ట్ రోజున, ఇప్పుడు సెప్టెంబర్ ఫస్ట్ రోజున ముక్తుంపూర్ కాలనీలో ఉన్నటువంటి కాలనీని మనము ఒక కాలనీ కట్టుకున్నాము. అది మీ అందరి పత్రిక ద్వారా అందరికి దరిదాపు తెలిసే ఉంటుంది. ముక్తుంపూర్లో పది ఎకరాల స్థలం తీసుకొని అక్కడ కొన్ని ప్లాట్లు విభజించి ప్లాట్లుగా చేసి ఒక ఎకరం స్థలాన్ని మన జాతికి ఉంచాము. ఆ ఎకరం స్థలంలో మూడు అంతస్తుల బిల్డింగు, ఆ పేపర్ ఏంటి, మూడు అంతస్తుల బిల్డింగు తయారైంది. రేపు ఫస్ట్ నాడు కింది అంతస్తు కమ్యూనిటీ హాల్ ఇనాగ్రేషన్ ఉంది. మసూనాచార్య గారు వస్తున్నారు. ఆ కిందిది వారు గతంలో మనకి యాభై లక్షల రూపాయలు ఇచ్చారు, పొన్నం ప్రభాకర్ గారు ఇచ్చారు, ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు ఇచ్చారు. ఇంకా రాబో రావులో ఇంకా కోటి రూపాయల ఖర్చు ఉంది. వాటిని ఎలా సేకరించాలనే ఉద్దేశంతో కార్యవర్గ సభ్యులు అందరము వాటి ప్రయత్నాలు మనం చేస్తున్నాము. ఇకపోతే ఎక్కువ ప్రసంగం కాకుండా మన వివాహ వేదిక పరిచయానికి వచ్చినట్లయితే మేము ఇది ఎనభైవ వివాహ పరిచయ వేదిక. మరి దాదాపు ఇంకా ఇరవై కూడా పూర్తి శతం నిండాలో ఏమో అర్థమవుతలేదు. అమ్మాయిలు అబ్బాయిలు జిల్లా విభజన కాకముందు ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు ఎంతో ఆనందంగా ఉత్సాహంగా ఇరవై మంది ముప్పై మంది అబ్బాయిలు, ముప్పై మంది అమ్మాయిలు, ఇరవై ఐదు మంది అమ్మాయిలు అబ్బాయిలు వచ్చారు. కాలక్రమేణంగా సాంకేతికంగా అభివృద్ధి చెందుతున్నాము మనకు అనుకుంటే రాను రాను కృషించిపోతుంది, కృంగిపోతుంది. అమ్మాయిల సంఖ్య అబ్బాయిల సంఖ్య తగ్గిపోతుంది, తల్లిదండ్రుల సంఖ్య పెరిగిపోతుంది. దీనికి మా అధ్యక్షుల వారు ఒక ప్లాన్ వేసుకున్నారు. వారు కొద్దిగా ఆయనక చెప్తారు. ఏంటిదంటే హనుమకొండలో కూడా వాళ్ళు ఒక నియమం పెట్టిందట. ఆ నియమాన్నే కరీంనగర్లో కూడా పాటిద్దామని అనుకుంటున్నాము. ఆ నియమం ఏమిటో అధ్యక్షుల వారు చెప్తారు. అయితే ఈ వివాహ పరిచయ వేదిక దయచేసి మరొక మారు ఇంతకుముందు చెప్పాను, చాలా మంది వచ్చారు కాబట్టి ఒకసారి చెప్తున్నాను. మాకు ఎందుకో ఈ జాతి మనము మన వంశంలో మన జాతిలో పుట్టినందుకు మాకు ఒక జీలు దురద ఉన్నది. ఈ దురద మీరు వద్దన్నా అవునన్నా మేము ప్రతిసారి చేసినప్పుడు కష్ట సుఖాలు బాధపడుతూనే ఉంటాం. మళ్ళా పండుగ వచ్చిందంటే మళ్ళీ డేట్ వచ్చిందంటే అరే మళ్ళీ చేయాలి, మళ్ళీ పిలవాలి, ఇదే ప్రయత్నం ఉంటున్నాం. కానీ మాకు ప్రోత్సాహము మీ యొక్క అటెండెన్స్, మీరు రావడము, మీరు రావస్తేనే మాకు అది ఉత్సాహం, మేము ముందుకు పోయేటట్టు ఉంటుంది.
తక్కువ సంఖ్యలో కనబడి ఆర్థికమైన సహాయాలు వేములవాడ రాజన్న గుట్ట పోయి కొట్టి రావాలంటే వెయ్యి నూట పదహారులు ఆటలు పోటలు అన్ని పోతారు. ఏదైనా కార్యక్రమం జరిగింది మనలో సంతోషం కావాలంటే ఏదైనా కావాలంటే ఒక నిధి మన వాళ్ళు చేస్తున్నారు కదా వీళ్ళకి ఏమైనా ఇద్దామని ఒక్కరి కూడా తలంపు రాదు. మేమేం డబ్బులు అడగడం లేదు, ఒకరేం డబ్బులు అడగడం. సరే నా కొడుకు సంతోషంగా పెళ్ళయింది, నా అమ్మాయికి ఇక్కడ చూసుకున్న పెళ్ళయింది, దీని తరఫున నేను ఒక వెయ్యి నూట పదహారు చదివిస్తున్నాం. ఇలాంటి ఆలోచన భావాలే మనలో కలగడం లేదు. ఇంకా ఇది కాకుండా వాళ్ళు వంట చేస్తున్నా వాళ్ళకి ఏదో లాభం చేస్తారు, వాళ్ళు ఏది చేస్తారు. మేము పిల్ల పిల్లల్ని అందరినీ వదిలిపెట్టుకొని వచ్చి మన జాతి కొరకు కార్యక్రమాలు కావాలని ఎన్నో సేవలు అందించి ఈ రోజుల్లో శ్రమ పడుతూ దీనికి మొదలు కార్యక్రమానికి శ్రమ పడుతూ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. చివరికి మీరు రా అమ్మాయిలు అబ్బాయిలు రాకపోయేసరికి మాకు నీరు గారినట్టు అయిపోతుంది, పూర్తిగా నీరు గారినట్టు అయిపోతుంది. ఇక ఇది యాక్చువల్గా మీకు చెప్పాలంటే మొదట్లో స్టార్టింగ్ రెండు వేల సంవత్సరంలో ఆరు మాసాలకు ఒకసారి చేశాను. తర్వాత ఉండే తొందరగానే సంవత్సరానికి రెండు సార్లు కాదు మూడు సార్లు అన్నాం, మూడు సార్లు కాదు నాలుగు సార్లు చేశాం. అలా కళాభారతిలో పది సంవత్సరాల పాటు సంవత్సరానికి నాలుగు సార్లు చొప్పున చేశాం. ఇక పోయిన తర్వాత ఇప్పుడు మూడే సార్లు చేస్తున్నాం. ఈ మూడు సార్లు చేయడం మంచిదా, ఇంకా తగ్గించడం మంచిదా, పెంచడం మంచిదా? మీ అభిప్రాయం చెప్పాలి. తగ్గించమంటారా పెంచమంటారా? పెంచాలి. పెంచాలి అనుకున్నప్పుడు మీలా మీ మీ సహకారం ఉండాలా లేదా? అబ్బాయిలు అబ్బాయిలు రావాలా లేదా? మాకు మాకు ఇచ్చే ఆర్థిక సహాయాలు ఏమి వద్దండి, మేమేం కోరుకుంటలేదు. అబ్బాయిలు అమ్మాయిలు వస్తే మేము చేసిన కార్యక్రమానికి మాకు పుణ్యం వచ్చింది, మేము చేసినాము, మాకు సంతృప్తి కలుగుతుంది. మీకు సంబంధం ఇదివరకు వస్తే ఇట్లా మాట్లాడుకున్న దాంట్లోనే రెండు సంబంధాలు మూడు సంబంధాలు ఇలా అయిపోయినాయి, పెళ్ళిళ్ళు అయిపోయినాయి. వచ్చిన వాళ్ళు ఇంటికి వచ్చి చూసి ఎర్రగున్నది, పొడుగున్నది, పొట్టిగున్నది, సంబంధం బాగాలేదు, ఇట్లున్నారా అని అనుకునే బదులు ఇలాంటి వేదికల్లో మొదలు పది రోజులు మొదలు వచ్చి కొన్ని నంబర్లు రాసుకొని వాళ్ళు చూసుకొని జాతకాలు చూసుకొని ఇక్కడ పిలిపించుకున్నాం అనుకో, ఈ వేదిక మీద ఎంత ఆనందంగా చూసుకోవచ్చు, ఎంతో సంతోషం చూసుకోవచ్చు. అదే పద్మశాలి గౌడ గోపా ఉంది, పద్మశాలి ప్రొఫెషనల్ అసోసియేషన్, గోపా ఉంది గౌడ అసోసియేషన్, అలాగే వైశ్యాస్ ఉన్నది. వాళ్ళు కూడా ఎంతో అలంకరణ చేసుకొని పిల్లలు వస్తుంటారు. మన దాంట్లో ఎందుకో తగ్గిపోతుంది. ఇంకొక విషయం, దయచేసి పెళ్ళయ్యే తల్లిదండ్రులు పిల్లల కొరకు పట్టింపులకు పోకండి, పట్టింపులకు పోకండి. అబ్బాయిలు ఎక్కువ మంది ఉన్నారు, అమ్మాయిలు తక్కువ మంది ఉన్నారు, పట్టింపులకు పోకండి. ఇరవై ఐదు గుణాలు కలుస్తాయట, వరుగులు కలవాయట. అర్థమైందా అదేంటిది అనేది? మళ్ళా గ్రామ గ్రామ మైత్రి లేదు అంటారు. మరి ఈ మైత్రి కలిసి అన్ని కలిసిన తర్వాత కూడా ఎందుకు కొట్లాడుకుంటున్నారు?
ఎందుకు విడాకులు అవుతున్నారు? అసలు మైత్రి ఎక్కడ ఉన్నది? డబ్బులు ఉన్నదా? కలిసిపోయే గుణం ఉన్నదా? ఒక్కసారి పెద్దలు ఆలోచించుకోవాలి. ఎక్కువ సమయం తీసుకోకుండా అధ్యక్షుల వారు నాకు సమయం ఇచ్చారు. ముఖ్య అతిథుల వారు మాట్లాడి పరిచయ కార్యక్రమం చేస్తాను. ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి హృదయపూర్వక.
గారి వేణుగోపాల్ గారు, వీరు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ మేడ్చల్లో వీరు పనిచేస్తున్నారు. వారు విచ్చేసినందుకు మా కరీంనగర్ వోపా తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ వారు కూడా రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈనాటి ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న అధ్యక్షుల వారు, వోపా కార్యవర్గ సభ్య సభ్యులందరికీ పేరు పేరున నాకు సారీ మీ పేర్లన్నీ తెలివాయి కాబట్టి పేరు పేరున మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అలాగే ఈనాటి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీమతి రజిత శిశు శిశు సంక్షేమ అధికారి గారికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ వధూవరుల పరిచయ వేదికకు విచ్చేసిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీరు ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టి ఇంతమందిని ఇక్కడికి పిలిపించి మనకు అవకాశం కల్పించినందుకు కార్యవర్గ సభ్యానికి సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇట్లాంటివి మరెన్నో చేస్తే చాలా మందికి వస్తాయి. ఇది ఒకటే కార్యక్రమం కాదు, మీ ఇప్పటిదాకా మీ బ్రోచర్ చూశాను, చాలా కార్యక్రమాలు చేపడుతున్నారు. మీకు అన్నింటినీ కూడా హృదయపూర్వక నమస్కారం చేస్తున్నాను. Thank you ఈ అవకాశం.
కోరుతున్నాను. మహిళా కౌన్సిలర్ గారు కూడా పనిచేస్తున్నారు.
సభను అలంకరించిన పెద్దలందరికీ మరియు సభా వేదిక ముందు ఉన్న మన కుల పెద్దలందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి ఈ మధ్యాహ్న కాల శుభాభివందనాలు తెలిపి తెలుపుకుంటూ పేరు పేరున అధ్యక్షులు కట్టా విష్ణువర్ధన్ గారు, గజ్జల హరిహరాచారి గారు, గద్దె సత్యనారాయణ గారు, చిలుకుల వెంకటేశ్వర్లు గారు, తూళ్ళ లక్ష్మణాచారి గారు, కట్టా నాగభూషణాచారి గారు, గాలిపల్లి శంకరాచార్య గారు, కొండపర్తి మురళి గారు, ఇలాంటి పెద్దలు ఎంతమందో మన కుల పెద్దలు వేదిక ముందు ఉన్నారు, వేదిక వేదిక మీద ఉన్నారు, వేదిక ముందు ఉన్నారు. ఇలాంటి పెద్దలకు, నా అక్క చెల్లెళ్లకు అందరికీ, అన్నదమ్ములకు అందరికీ ఒకసారి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, నేను ఒక డిస్ట్రిక్ట్ కౌన్సిలర్గా, నేను మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారిగా నేను నిర్వహిస్తున్న శాఖల్లో ప్రతి ఒక్కరి కుల గణన లాగానే నా దగ్గరికి వస్తూ ఉంటారు. ప్రతి మనం ఈ విశ్వబ్రాహ్మణ కులంలో పుట్టడం మన జన్మ జన్మల పూర్వ సుకృతం అనుకుంటున్నాను నేనైతే. ఎందుకనంటే మనం విశ్వబ్రాహ్మణులు, విశ్వ విశ్వానికే ఒక బ్రాహ్మణులు, విశ్వకు సంబంధించిన ఒక కులస్తులం, విశ్వ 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 బ్రహ్మం గారి పేరుని మనం ప్రతి తంతనుడి అంచెలంచెలుగా ఆయన పేరును నిలబెట్టుకుంటూ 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 ఈ చంద వరకు వచ్చినాం. అందుకు గాను మనం ఆది పాత జన్మల సుకృతంగా మనం భావించాలి. ఈనాటి కాలంలో పిల్లలందరూ కూడా మన అన్ని రంగాల్లో, సాంకేతిక పరంగా కానీ అన్ని రంగాల్లో కూడా మీ ముందున్నాం మీ ముందున్నామని చాలా అది చేస్తున్నారు. అలా కాకుండా సాంకేతిక పరంగా ముందుండుకుంటూ సాంప్రదాయ పరంగా కూడా పిల్లలు ముందుండాలి. ఎందుకంటే సాంప్రదాయాలు మనం ఎప్పుడైతే విలువ గౌరవం ఇస్తామో అప్పుడు మనం మన విలువను మనమే పెంచుకున్నట్టు అవుతాము. ఇలాంటి కార్యక్రమాల్ని, సాంప్రదాయాలను, విలువలను కాపాడుకుంటూ మనకు ముందు తరాలకు అందిస్తూ మన వోపా సంఘం వారు చాలా అనేకమైన కార్యక్రమాలను చేస్తున్నారు. ఉదాహరణకు పిల్లల ఎడ్యుకేషన్ పరంగా పిల్లలకు కావాల్సిన ప్రతి మనిషికి ఎడ్యుకేషన్ అవసరం. ఎడ్యుకేషన్, విద్య లేని వాడు వింత పశువు అన్నారు. కాబట్టి ఎడ్యుకేషన్ అనేది ఇంపార్టెంట్. ఆ ఎడ్యుకేషన్ కు సంబంధించిన మంచి మంచి కార్యక్రమాలు మన వోపా సంఘం వారు చేస్తున్నారు. మన కళా వేదికలు, మన కళ్యాణ వేదికలకు సంబంధించిన ఇలాంటి పరిచయ వేదికలను, ఎనభైవ పరిచయ వేదిక ఇది చాలా గొప్పగా నిర్వహిస్తున్నారు. ఇక్కడికి రావడం నాకు చాలా చాలా వేరే వేరే కమిటీ వాళ్ళకు, కమ్యూనిటీ వాళ్ళకు పిలవగానే వెళ్తాను. నేను వేరే వేరే ప్రోగ్రామ్స్ చూస్తూ ఉంటా, వేరే వేరే డిస్ట్రిక్ట్ లెవెల్లో నా ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటా. కానీ నా కులం నాది అనేది ఆ భావనతో వచ్చి ఇక్కడ పిలవగానే నాకు అదొకటి సంతోషం అనిపించింది. ఎందుకంటే మన క్యాస్ట్ అనేది, మన క్యాస్ట్లో ఏంటంటే ఏంటంటే మన కమ్యూనిటీలో మొత్తం కూడా కొంచెం బాధపడాల్సిన విషయం ఏంటంటే కొంచెం స్వార్థంతో ఆలోచిస్తూ ఉంటాం. అలా కాకుండా ఒక చేయికి ఒక చేయి తోడుగా, ఒక చేయికి ఒక చేయి తోడుగా మనం అందరం కలిసికట్టుగా ప్రతి పనిలోనూ ఎవరిని చిన్నతనం చేయకుండా, ఎవరిని ఏ ఏ అఫీషియల్స్ ఏ స్టేజ్ లో ఉన్నా సరే ప్రతి ఒక్కరు మన దగ్గరికి వచ్చిన మన కమ్యూనిటీ వాళ్ళకి చిన్న సహాయమైనా పర్లేదు, తొందరగా చేస్తారు. మనకేంటంటే మనకు మన పల్లెటూళ్ళలో చూసినా ఇంకెక్కడ చూసినా సరే కొంచెం చిన్న భావన అనేది నేను విన్నా, అట్లాంటివి చూసిన కొన్ని కొన్ని సందర్భాలలో చూసినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. ఏంటి మన కమ్యూనిటీ, మనం ఇంత గొప్ప వాళ్ళమే, ఆ బ్రహ్మకుమారులమే, ఎందుకు మనకి ఇలాంటి. నా దగ్గరకు వచ్చిన ప్రతి విద్యార్థి కూడా, ప్రతి నేను జీరో ఇప్పుడు పుట్టిన శిశువుల నుండి ఎయిటీన్ ఇయర్స్ బిలో పిల్లలు ఎలాంటి సమస్యలు డిస్ట్రిక్ట్ లెవెల్లో వచ్చినా అన్ని నా దగ్గరికి రావాల్సిందే. అన్ని నేను వాళ్ళ కార్యక్రమాలన్నీ నేను నిర్వహించుకుంటూ వాళ్ళు పడే స్ట్రగుల్స్ నేను ప్రతి ఒక్క కేసు కూడా చాలా దగ్గర నుండి వాళ్ళ సమస్యలను విని పరిష్కరించిన తర్వాతనే నేను చేస్తాను. ఏ కమ్యూనిటీ అని కూడా, మన కమ్యూనిటీ వచ్చినా పర్లేదు చూస్తాను, కానీ నేను ఈ ఇంత నా ఫీల్డ్లో సంతోషపడాల్సిన ఒక ఘట్టం ఒకటి ఉన్నది, బాధపడాల్సిన ఒక ఘట్టం ఒకటి ఉన్నది. సంతోషపడాల్సిన ఘట్టం ఏంటి అంటే ఫస్ట్ గా నేను ఇన్ని కేసులు, ఇన్ని వందల వేల కేసులు డీల్ చేసినప్పుడు వేరే అదర్ క్యాస్ట్ వాళ్ళు ఒక పిల్లలు కానీ పెద్దలు కానీ క్రైసిస్, ఫ్యామిలీ క్రైసిస్ కానీ, జేజేబీ అంటే మీకు తెలిసి ఉంటుందా? జేజేబీ అంటే తెలిసి ఉంటుంది మీకు. జువెనైల్ జస్టిస్, పిల్లలు చిన్న పిల్లలు ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళ హత్య చేయడం కానీ, దొంగతనం చేయడం కానీ, అట్లాంటి హెవీ కూడా చేసినా మన దగ్గరకు వస్తాయి. అట్లాంటప్పుడు నా క్యాస్ట్, నా కమ్యూనిటీ నుండి వన్ పర్సెంట్ మాత్రమే ఉంటారు. అది నేను చాలా సంతోషంగా, చాలా గర్వంగా చెప్పుకోదగ్గ విషయం. ఎందుకంటే మనకు పద్ధతి ఉంది, మనకు సాంప్రదాయం ఉంది, ఏ ఏజ్లో ఎలాంటి వస్త్రధారణ చేసుకోవాలని మనకు ఒక డిగ్నిటీ ఉన్నది. మనకు ఒక అది కాపాడుకుంటూ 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 మనం వస్తున్నాం. కాకపోతే మన పెద్దవాళ్ళు పాతకాలంలో పొద్దున్న లేవగానే వాళ్ళ కాలకృత్యాలు తీర్చుకొని, తర్వాత వాళ్ళ స్నానాలు ఆచరించి, సూర్య నమస్కారం చేసి, దేవతారాధన చేసి, ప్రసాదాలు వాళ్ళకు అర్పించి, తర్వాత దేవతలు మనకు అన్న వితరణకు కానీ అన్న ప్రసాదాన్ని మనం స్వీకరించడం స్వీకరించడానికి అనుమతించినట్టు మనం అనుకొని తినేవాళ్ళం. ఇట్లా మనకున్న ఇప్పుడు ఈ టైం బిజీలో భర్త టైం భార్యకు, భార్య టైం భర్తకు అనేది ఆ సరిపోతలేదు. పిల్లలకు కూడా అదే టైం ఏదో హడావిడిగా బాక్సులు వేయడం, తీసుకెళ్ళడము, వదిలేయడము, మళ్ళీ తీసుకురావడం. అంటే కొన్ని కొన్ని సాంప్రదాయాలు పొద్దున్న లేవగానే అత్తమామలు ఇదివరకు దండం పెట్టేవాళ్ళట. అట్లా అట్లా కాకుండా కేవలం మనం ఆ తల్లిదండ్రులు కానీ అత్తమామని కానీ కనీసం పొద్దున్న లేచి ఒకసారి స్మరించుకోవాలి, తప్పే ఉన్నది. ఆ వాళ్ళు మన దేవ వాళ్ళు కూడా వాళ్ళ ఏంటి వంశపారంపర్యంగానే మనం అవన్నీ మోసుకుంటూ భుజాల మీద తీసుకొస్తున్నాం. అలాంటప్పుడు వాళ్ళని తలుచుకోవడానికి ఆ తప్పేమున్నది? మన కమ్యూనిటీలో కూడా ఇంకో ఇంకో విషయం ఏంటంటే వృద్ధులను, నాది ఓల్డ్ ఏజ్ వృద్ధులది కూడా నాకు వస్తుంది, ట్రాన్స్జెండర్లు వృద్ధులు కూడా నా వాటి కిందకి వస్తాయి. అలాంటప్పుడు నేను చూస్తూ ఉంటాను, చాలా తక్కువ కేసులలో చాలా తక్కువ కేసులలో మనం వాళ్ళు ఉంటారు ఈ వృద్ధులను అనాథాశ్రమాలలో వాటిలో. కానీ ఎక్కువ కేసులలో అదర్ కమ్యూనిటీస్ ఉన్నాయి. అప్పుడు నేను అనుకుంటా, చాలా గర్వపడతా, అబ్బా నా కమ్యూనిటీ చాలా బెటర్ అన్నిటికంటే, అంత మంచి కమ్యూనిటీలో పెరిగి ఇప్పుడు ఇవాళ రేపు ఏంటంటే లవ్ అని, ఎఫెక్షన్స్ అని, ఆ ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అని, అది చాలా తప్పు. మనం ఎందుకంటే ఒక తరాన్ని మనం క్రాసింగ్ చేయడం అవుతుంది. ఒక ఒకటి ఉంటుంది, పుర్రెకు ఒక బుద్ధి అనేది ఒకటి ఇస్తాడు. మన కమ్యూనిటీకి, మనకు, మన పంచకులాలకు ఒక గౌరవం, ఒక డిగ్నిటీ ఉంది సొసైటీలో. ఆ దాన్ని మనం తంత తంతలుగా అంచెలంచెలుగా ఆ నిలబెట్టుకుంటూ రావాలి, దాన్ని కాపాడుకుంటూ రావాలి. కానీ వేరే క్రాస్ బ్రీడ్ చేసుకుంటా, అది ఇది చేసుకుంటా, తల్లిదండ్రులకు ఇష్టం లేకుండా వాళ్ళని చేసుకోవడము, అది తల్లిదండ్రులను బాధ పెట్టడం అవుతుంది. కన్న తల్లిదండ్రులు ఎప్పుడైతే ఎవరమైతే బాధ పెడతామో అది మళ్ళీ రిటర్న్ గా మనకు వస్తుంది, ఏదోలాగా ఏదోలాగా. ఎందుకంటే ఇప్పుడు ఉన్న తరాలల్లో నా ఫ్రెండ్ చేసిండే, నా ఫ్రెండ్ వాళ్ళ అక్క చేసింది, నా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు చేసిండు, నేనే చేస్తే తప్పేంటి, వాడిది వేరే క్యాస్ట్ కావచ్చు. మనం బ్రహ్మకులం, మనం బ్రహ్మ బ్రహ్మంగారి కులాన్ని మనం కాపాడుకుంటూ అంత అంచెలంచెలుగా రావాలి. ఎందుకంటే మనం క్రాస్ బ్రీడ్ ఎక్కడ అక్కడ మన కష్టాలు మొదలైనట్టే ఉంటుంది. చాలా సందర్భాల్లో చాలా ఫ్యామిలీ క్రైసిస్ లో నేను చూసిన, చాలా లవ్ మ్యారేజెస్ నేను నా దగ్గరకు వచ్చినప్పుడు లవ్ మ్యారేజ్ ఫస్ట్ మంచిగానే ఉంటారు, ఆ ఐదారు నెలల వరకు మంచిగానే ఉంటారు. పాప బాబు పుట్ట ఓలా పుసుకున్న కడుపులో పడ్డాడు అనుకో, అదొక వన్ ఇయర్ గడిచిపోతుంది ఆ సంతోషం. ఆ పిల్లలు పుట్టి అంబాడి తర్వాత స్టార్ట్ అవుతుంది ఇక. అప్పుడు మన అసలు వాళ్ళు మనకు చెప్పుకోలేరు, మనం అది కూడా వినలేము కూడా. ఒక ఫిఫ్టీ పర్సెంట్ మనను మనం కంట్రోల్ చేయగలుగుతాం. ఆ తర్వాత వచ్చే పరిణామాలను ఎవ్వరు కూడా ఎదుర్కోవడానికి ఆ సిద్ధం పడరు. ఈ మనకు మనిషికి నాలుగు వయసులకు సంబంధించిన మొత్తం హండ్రెడ్ ఇయర్స్ లో నాలుగు స్టేజెస్ మనం దాటాలి. ఒకటి బాల్యం, ఒకటి యవ్వనం, ఒకటి కౌమారం, ఒకటి వృద్ధాప్యం. బాల్యంలో మనం ఏం చేస్తామో మనకే తెలియదు, మన తల్లిదండ్రులు తెలుసు. మన తల్లిదండ్రులు మన అన్ని తీర్లా మనం ఏం చేసినా, వన్ చేసినా, టూ చేసినా, ఇంకేం చేసినా అన్ని ముట్టుకొని దగ్గరుండి పట్టుకొని ఆ అన్ని కడిగి శుద్ధి చేసి తల్లి సంకనేస్తుంటారు. ఆ అదే మనము తల్లిని వృద్ధాప్యం వచ్చిన తర్వాత కొంతమంది, ఆ అందరికీ హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పట్లేదు, కొంతమందికి ఆ తల్లి చూసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. ఎందుకు అది అర్థం కాదు. ఆ అప్పుడు తల్లి మనకి ఏం చేసింది, మనం ఇప్పుడు ఎందుకు చేయలేకపోతున్నాం, మనం పెద్దోళ్ళమైనమైనా. అదొకటి, అదొక చిన్న ఆ సమస్యకు ఆ పరిష్కారము ఎలా దొరుకుతుందని వెయిట్ చేస్తూ ఉంటా ఎలా. ఇంకొకటి యవ్వనం. యవ్వనానికి వచ్చిన తర్వాత పిల్లలు చదువు, ఆ లవ్, ఎఫెక్షన్ చేసుకోండి, లవ్ చదువుకోండి, మీ వృత్తికి కానీ మీ డిగ్రీకి కానీ కొంచెం మెరుగయ్యేది మెరుగుపరిచేది మీరు చూసుకోవాలి. కానీ ఆ యవ్వనంలో చిన్న చిన్న పొరపాట్లు చేయడం వల్ల మొత్తం జీవితమే కొలాప్స్ అయిపోతుంది. ఆ యవ్వనంలో తల్లిదండ్రులు కూడా సరి అయిన పద్ధతి, ఇప్పుడు మా గవర్నమెంట్ నామ్స్ ప్రకారము one to eighteen years below వాళ్ళకు ఎయిటీన్ ఇయర్స్ నిండగానే మ్యారేజ్కి అర్హులు. బట్ ఎయిటీన్ ఇయర్స్ కాకుండా ఒక ట్వంటీ వన్ ఇయర్స్ వచ్చేంత వరకు వాళ్ళను మనం కాపాడగలగాలి. తల్లి అనేది ఫస్ట్ స్టెప్ తీసుకోవాలి ఫ్యామిలీలో. లేదు తల్లికి ఉన్న పెద్ద సంతానం, మొదటి సంతానం ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్టెప్ తీసుకొని ఇల్లును మొత్తం కాపాడడానికి ట్రై చేయాలి. ట్రై చేసి వాళ్ళని కనుక ఎయిటీన్ ఇయర్స్ నుండి ట్వంటీ ఇయర్స్ వరకు మీరు కాపాడగలిగితే బంగారు భవిష్యత్తు వాళ్ళ చేతులు మీరు పెట్టినట్టు అవుతుంది. ఎందుకంటే ఈ అడల్సెంట్ ఏజ్ లో పిల్లలు ఏం చేస్తారో వాళ్ళకి అర్థం కావట్లేదు. చిన్న చిన్న వాటికి అడిక్ట్ అయిపోతున్నారు, చిన్న చిన్న వాటికి వ్యామోహం పడుతున్నారు. అలా కాకుండా వాళ్ళని కొంచెం ఆ సరి అయిన పద్ధతిలో పెట్టి వాళ్ళని వాళ్ళ జీవితాన్ని వాళ్ళను ఒక ట్వంటీ వన్ ఇయర్స్ వచ్చిన తర్వాత చేతిలో పెట్టి అప్పుడు మన క్యాస్ట్ లో ఉన్న పిల్లల్ని ఎత్తుకోమని చెప్పండి. అప్పుడు మన క్యాస్ట్ లో ఉన్న అప్పుడు వాళ్ళు ఒక స్టేజ్కి వస్తారు. వాళ్ళు స్టేజ్కి వచ్చేలాగా మనం చదివించగలగాలి కష్టపడి. వచ్చిన తర్వాత అప్పుడు చేసుకోమనండి. ఎందుకంటే ఈ చిన్న ఏజ్ లో పెళ్లి పద్దెనిమిది సంవత్సరాలు పదహారు అట్లా పదహారు పద్దెనిమిది సంవత్సరాల్లో పెళ్లి చేస్తే మేము ఎట్లా పట్టుకుంటాం, ఆ ఇంకొక ఎయిటీన్ ఇయర్స్ నైన్టీన్ ఇయర్స్ కొంచెం మెచ్యూర్డ్ అయితలేదు ఇప్పుడున్న సొసైటీకి. నేను సైకియాట్రీ కూడా అయితలేదు. ఒక ట్వంటీ వన్ ఇయర్స్ వస్తే వాళ్ళకి కొంచెం మైండ్ మెచ్యూర్డ్ అనేది వస్తుంది. ఎవరిని ఎత్తుకోవాలి, నేను ఎవరిని చేసుకోవాలి అనేది వాళ్ళకి వస్తుంది. అలాంటి స్థితిలో మనం కూడా వెనుకంజ వేయకుండా పిల్లలకి మంచిగా తొందరగా పెళ్లిళ్ళు వివాహాలు మన సాంప్రదాయ సాంప్రదాయం ప్రకారం చేయాలి. మన సాంప్రదాయం ప్రకారం మనం చేసే పెళ్లిళ్ళకు నా ఫ్రెండ్స్ చూస్తా ఉంటా, మా ఆఫీసర్స్ చూస్తా ఉంటా, మా ఆఫీసర్స్ చూస్తా ఉంటా. మన క్యాస్ట్లో పెళ్లి అంటే వాళ్ళు కంపల్సరీ అటెండ్ అవుతారు. ఎందుకంటే మన క్యాస్ట్లో పెళ్లి జరిగితే చాలా పెళ్లి తంతు చాలా పెద్దదిగా ఉంటుంది, చాలా మంత్రోచ్చారణతో చేస్తారు. ప్రతి క్రియలోను ప్రతి మంత్రంలోనూ ఒక విలువ ఉంటుంది, ఒక సాంప్రదాయం ఉంటుంది. అవన్నీ కూడా వాళ్ళు పాటించడానికి ట్రై చేస్తారు, అవన్నీ కూడా వాళ్ళు తెలుసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ పెళ్లిలో ఉన్న క్రతువులన్నీ కూడా పెళ్లి తర్వాత భార్యాభర్తలకు తదనంతరం వాళ్ళు సఖ్యంగా ఉండడం కోసం, సౌఖ్యంగా ఉండడం కోసం అవన్నీ ఉపయోగపడే క్రియలనే మనం పెళ్లిలో యూజ్ చేస్తాం. అది కూడా మనకు ఒక గాడ్ గిఫ్ట్ అన్నట్టుగా అంతే. బ్రహ్మం గారు ఆయన ఇచ్చిన గిఫ్ట్ అది మనకు అంతే. ఇక వృద్ధాప్యం కౌమారంలో మనం ఇన్ని రోజులు చేసుకున్న క్రియలనే నెంబర్ వేసుకుంటే అయ్యో అప్పుడే అట్లా చేయకపోతుంది, ఇప్పుడు ఇట్లా చేయకపోతుంది, ఆ నౌకరు వచ్చినప్పుడు రిజైన్ చేస్తుంది, ఈ నౌకరు చేయకపోతే, ఇవే సరిపోతాయి మనకు. ఆ పిల్లలు ఏం చేస్తారు, ఆ పిల్లలు ఇంటలేరు, ఇవన్నీ సరిపోతాయి. వృద్ధాప్యంలో మన చేతిలో ఎట్లాగో మన వృద్ధాప్యం ఉండదు. అప్పుడు వృద్ధాప్యంలో మనము చేసే మనం యవనంలో చేసిన ప్రక్రియలన్నీ వృద్ధాప్యంలో మనం అనుభవించక తప్పదు. అప్పుడు మనం పిల్లల్ని కొడతాం కదా, అప్పుడు మాకు వీళ్ళు మనల్ని చూపిస్తూ ఉంటారు. అట్లాంటి నాలుగు స్టేజ్లలో దాటుకొని మంచి విలువలతో కూడిన జీవితాన్ని ప్రతి ఒక్కరూ అనుభవించాలని కోరుకుంటూ ఈ చిన్న అవకాశాన్ని ఇచ్చినందుకు, నాకు ఉపవారి కల్పించిన ఈ అవకాశానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ నా సోదరి సోదరిమణులకు మరొకసారి స్టేజ్ మీద ఉన్న పెద్దలకు స్టేజ్ మీద ఉన్న పెద్దలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. Thank you అండి. Thank you.